కొడుకో వాళ్ళ బిడ్డో ఎవరో చెప్తా ఉన్నారు. ఆ పద్ధతులలో ఎన్నో సంవత్సరాల నుండి ఉన్నటువంటి దాన్ని మధ్యలో చంద్రబాబు తోటి పోయి సరే మళ్ళా వచ్చింది, వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇస్తూనే ఉన్నారు. ఇస్తా అంటే దీనికి ఏదో ప్రభుత్వం ఇవ్వాలని వాళ్ళు వంకపడతా ఉన్నారు. మొత్తం సింగరేణి యాజమాన్యం ఈ ప్రభుత్వం ఎట్లా చెప్తే అట్లా వింటాను. ఇది మంచి పద్ధతి కాదు. మన సింగరేణి సంస్థ మనది యాభై ఒక్క పర్సెంట్, నలభై తొమ్మిది పర్సెంట్ ఈ కేంద్ర ప్రభుత్వాన్ని. కనుక మనం ఇమ్మీడియట్ గా మనం మన స్వతంత్రంగా నడుపుకునే పద్ధతులలో గతంలో ఏ విధంగా నడిచిందో ఆ పద్ధతులలో నడవాలనేది చెప్తా ఉన్నాం. ఇక సొంతింటి పథకం మనం అంటా ఉన్నాం. ఇప్పుడే బాజీ గారు చెప్పిండ్రు ఈ కోటర్లు కడతామని. నేను ఎవరు కట్టమంటే ఈ ఉన్న అవుట్డేటెడ్ కోటర్స్ బొచ్చెడు ఉన్నాయి. ఆర్కే ఫైవ్ కాలనీ కానీ, అదేవిధంగా కృష్ణ కాలనీ కానీ, మన శ్రీరాంపూర్ కాలనీ కానీ, ఆర్కే ఎయిట్ కాలనీ కానీ బొచ్చెడు ఉన్నాయి. అవన్నీ కార్మికులకి ఏమని అడుగుతా ఉన్నాం. సరే ఏమైతే రేపు ఎల్లుండి సోమవారం రోజు స్ట్రక్చర్ మీటింగ్ లో ఉన్నది, దీని మీద మన యూనియన్ పట్టుబడుతుంది. కమిటీలు వేసినాం కమిటీలు వేసినాం అంటారు. ఆ కమిటీ ఎక్కడ తిరిగిందా? భూమి కోసం ఎక్కడ తిరిగింది? దేనికోసం తిరిగింది? ఎక్కడ తిరగలేదు. ఆ కమిటీ కనీసం మన గుర్తింపు సంఘాన్ని పిలిచి మన ఐడియా అయినా తీసుకోవాలి. అరే ఎట్లా ఇవ్వాలనే, ఏం కథ, ఏ పద్ధతులలో ఇవ్వాలని మనల్ని అడగనని అడగని. ఆ కమిటీలో మెంబర్గా తీసుకోవాలి మనల్ని. తీసుకుంటేనే దానికి కార్మికులకు న్యాయం జరుగుతుంది. అందుకే మనం అంటా ఉన్నాం సొంతింటి పథకం ఇమీడియట్ అమలు చేయాలని. ఈ IT income tax ఏమైందా? ఇన్కమ్ ట్యాక్స్ పెక్స్ మీద ఒక పక్క కోల్ ఇండియాలో ఇస్తా ఉన్నారు, ఇక్కడ ఎందుకు ఇస్తలేరు? ఇక్కడ కూడా ఇవ్వవలసిన అవసరం కూడా ఉన్నది కదా. వాళ్ళ కోల్ ఇండియాలో కార్మికులకు ఏ విధంగా ఇస్తా ఉన్నారో, అధికారులకు ఏ విధంగా ఇస్తా ఉన్నారో, ఇక్కడ అధికారులకు ఇస్తా ఉన్నారు కానీ కార్మికులకు ఇస్తలేరు. గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకే కార్మికులకు కూడా సొంతింటి పథకాన్ని పెక్స్ను దీన్ని ఇమ్మీడియట్లీ ఇవ్వాలనేది మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది ఐఎన్టీయూసీ నాయకులు మనం ఈ పది డిమాండ్లు ఆరు డిమాండ్లు పెడతాం. డైరెక్టర్ దగ్గర పది డిమాండ్లు పెడతాం, సిఎన్ఎండి దగ్గర ఆరు డిమాండ్లు పెడతాం. ఇక అందరి దగ్గర తిరుగుతాయి కదా డిపార్ట్మెంట్ వైజ్ గా. వీళ్ళు ఏఐటీసీ పెట్టింది ఏంది ఏంది అని తిరుగుతా అంటే వాళ్ళు ఏం చేస్తారంటే అన్నకిలో కాపీ తీసుకుంటారు. ఇక ఈయన మెమోరాండం ఇచ్చినట్టు మెమోరాండం ఇస్తాడు, ఇక దాన్ని వాట్సాప్లలో పెడతాడు. ఏ మా నాయకుడు మొత్తం ఇక ఈ డిమాండ్ల మీద నోటీస్ ఇచ్చిండు సంతింటి పథకం మీద. సంతింటి పథకం ఇవ్వలు చేయాలనే ప్రభుత్వం అమలు చేయించే బాధ్యత ప్రభుత్వాన్ని, మీరు కాదా అని అడుగుతా ఉన్నాం. మరి ఏనాడైనా ఈ ఐఎన్టీయూసీ నాయకులు పోయి ప్రభుత్వాన్ని అడిగిందా, మినిస్టర్ని అడిగిందా? బట్టి దగ్గర పోయి నిన్నగాక మొన్న ఒకటి మెమోరాండం ఇస్తాను. మరి ఆ మెమోరాండం ఏమైంది? సంతింటి పథకం ఏంది, ఈ పెర్క్స్ ఏమైంది, ఐటీది ఏమైంది, ఎందుకు పెట్టలేదని అడుగుతా ఉన్నాం. ఏదో దేని గురించి వీళ్ళకి ఎల్లుండి మీటింగ్ జరుగుతుంది, మీటింగ్ జరుగుతుంది. మీటింగ్ లోపల మనం ఏదో ఒకటి ఇచ్చి మనం ఇక రేపు ఏం చేస్తాడు, మనం సాధించినాం అవి ఇవి అన్నాక ఏ మా భట్టి గారు చెప్పడం వల్లనే ఇవన్నీ అయినాయి అని ఓ ప్రకటనలు ఇచ్చుకుంటారు. వీళ్ళు ఐఎన్టీయూసీ చరిత్ర ఏందో ఈ కార్మిక వర్గానికి తెలుసు అనేది మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా మారుపేర్లది మారుస్తా అన్నారు. ఇంతవరకు మారుపేర్ల వాళ్ళది ఇప్పటి వరకు మారవాలి. చాలా మంది కార్మికులు ఉన్నారు, వాళ్ళకు మారుపేర్లు మారిస్తే వాళ్ళ పిల్లలకు ఉద్యోగ అవకాశాలు వచ్చేది ఉంటది అనేది ఈ మధ్య ఈ చెప్తా ఉన్నాం. అదేవిధంగా డిస్మిస్ అయిన కార్మికుల్ని కూడా ఇమ్మీడియట్ గా వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఒకసారి కల్పించండి అని చెప్పినాం. కల్పిస్తామన్నారు. ఏదో పద్ధతులలో ఎట్లా తీసుకోవాలి, సంవత్సరానికి ఎన్ని మస్టర్లు తీసుకోవాలి అనేది మేనేజ్మెంట్ లెక్కేస్తా ఉన్నది. దానికోసం కూడా మాట్లాడుతూ ఉన్నాం. అదేవిధంగా ఈ నూట యాభై మస్టర్లు ఒకటి సర్క్యులర్ వచ్చాయి. ఈ నూట యాభై మస్టర్లు సర్క్యులర్ వస్తే నూట యాభై మస్టర్లను మనం నలభై లీవులు వస్తాయి. పదిహేను సిక్కు, పదకొండు సిఎల్, పదకొండు సిఎల్, అదేవిధంగా లీవ్ విత్ పే పద్నాలుగు రోజులు పదహారు రోజులు వస్తే నలభై ఒకటి నలభై రెండు అవుతుంది.